హలో అండి, welcome back to Himapriya fashions. Support చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఇవాళ అయితే మనం నెక్ సెట్స్ అండ్ హారం చూద్దామండి. మిక్స్డ్ అన్ని చూపిస్తాను, ఓకేనా? అంతకంటే ముందు ఎలా బుక్ చేసుకోవాలి అని అంటే మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. అవైలబిలిటీ చెప్పిన తర్వాత మీరు బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది అండ్ సిఓడి ఉండదు. అండ్ అడ్రస్ అయితే కంప్లీట్గా ఇవ్వండి. అన్బాక్సింగ్ అనేది కంపల్సరీ. షిప్పింగ్ ఎయిటీ రూపీస్ ఉంటుందండి. సింగిల్ అయినా తీసుకోండి, బల్క్ అయినా తీసుకోండి, ఒక ఎయిటీ అయితే పే చేయాల్సి ఉంటుంది. లేదంటే లేదంటే ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో తీసుకున్నా సరే మీకు అన్ని ఫ్రీ షిప్పింగ్లో అనేది వస్తుందండి. ఓకేనా? ఇప్పుడైతే చూసేద్దామండి, ఫటాఫట్ త్వరగా <laughs> చూపిస్తాను నేను. ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ నెక్ పీస్, సారీ లాంగ్ హారం అండి. ఇది ఇంతకు ముందు ఇలాంటి వాటిలో మనకి నైన్ టెన్ రూపీస్కి ఓన్లీ ఇదనమాట ఇలా వచ్చేది. ఇప్పుడు మనకి పెండెంట్ వచ్చిందనమాట. ఓకేనా? ఇదిగోండి మీకు ప్రీమియం క్వాలిటీలో వస్తుందండి. ప్రీమియం మ్యాట్ విత్ లక్ష్మీ అమ్మవారు, మొత్తం సీజర్ స్టోన్స్తో చాలా మంచి ఫినిషింగ్ వచ్చిందండి. ప్రీమియం క్వాలిటీ ఇష్టపడే వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు. లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది అండ్ సింపుల్గా ఉంటుందండి. చూడండి ప్యాటర్న్ అనేది మొత్తం ఒకేలాగా మనకి వేటిగానే సెట్ చేసుకునేలాగా మీకు మల్టీ కలర్లో అయితే వచ్చేసాయి. లాంగ్లో వచ్చేసింది కాబట్టి ఇది ఒక్కటి వేసుకున్నా సరే సింపుల్గా ఇష్టపడే వాళ్ళు ఒక్కటి అయినా వేసుకొని పెట్టేసుకోవచ్చు అండి. పైన చోకర్ పెట్టుకోవచ్చు, లేదంటే ఏమి వేసుకోకపోయినా సరే చక్కగా ఎవరికైనా బాగుంటుంది. లంగా ఓని పైకైనా శారీస్కైనా సింపుల్గా కావాలి అని అనుకునే వాళ్ళకి చక్కగా ఉంటుందండి. ప్లెయిన్ శారీస్కి కూడా బాగా హైలైట్ అవుతుంది ప్లెయిన్ శారీస్లో వేసుకున్నప్పుడు. చూడండి లక్ష్మీ అమ్మవారితో ఇష్టపడే వాళ్ళైతే మిస్ చేసుకోవద్దండి. మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఓకేనా? నేను బేస్ కూడా చూపిస్తాను విత్ ఇయర్ రింగ్స్ అండి. సేమ్ మనకి పెండెంట్లో ఎలా అయితే వచ్చాయో అలానే వచ్చిందండి. ఇదిగోండి చాలా బాగున్నాయి. కొన్ని సెట్స్కి మనకి హారం మంచిగా వచ్చి ఇయర్ రింగ్స్ సరిగా రావు కదా, బట్ మీకు ఇక్కడ చూసుకుంటే చాలా చక్కగా వచ్చాయండి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి పుషర్. ఓకేనా? మొత్తం స్టోన్ వర్క్ కానీ ఫినిషింగ్ మంచిగా వచ్చిందండి. నక్షి డిజైన్లో చూసుకోండి, టెంపుల్ డిజైన్ అన్న అంతే మంచిగా ఉందన్నమాట. చూడండి ఓకేనా? ఇక్కడ మీరు డైరెక్ట్గా ఇక్కడ చూపించే దానికంటే మీకు డైరెక్ట్గా చాలా బాగా నచ్చుతుందండి. గోల్డ్లో చేయించుకున్నట్లు కొన్ని రోజులు యూజ్ చేసిన తర్వాత gold ఎంత ఉంటుంది ఎలా ఉంటుందో అలా ఉంటుంది మీకు షేడ్ అనేది. మరి ఓ ఎబ్బెట్టుగా ఓ ఎక్కువ షైన్ కనిపించకుండా నీట్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళైతే మిస్ చేసుకోవద్దండి. అండ్ లెంత్ వైజ్ కూడా చూసుకోండి, మీకు లాంగ్ వచ్చేసింది. బ్యాక్ సైడ్ థ్రెడ్ అయితే వస్తుందండి.
ఇదిగోండి, థ్రెడ్ వేసుకొని నెక్ హాఫ్ నుంచి వేసుకుంటే మీరు చక్కగా థర్టీ ఇంచ్ వరకు వేసేసుకోవచ్చు కింద వరకు. ఓకేనా? లుక్ వైజ్ అయితే మీకు ఇలా ఉంటుంది, చెక్ చేసుకోండి. ఇదిగోండి, మీకు ఇలా ఉంటుందండి వేసుకుంటే. ఇప్పుడు తెలుస్తుంది కదా, లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి మీకు థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా? అండ్ ఇది కూడా అండి, ఇదిగోండి రీస్టాక్ అయిపోయింది. కావాలనుకునే వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. ఇది ఎప్పుడు వచ్చినా చాలా త్వరగా అయిపోతూ ఉంటుందండి. ఎక్కువ మూవ్ అయ్యే పీస్ ఇది. మనకి చాంద్బాలి ప్యాటర్న్లో వచ్చిందండి. వీటిలో లక్ష్మీ అమ్మవారిది కూడా ఉందండి, ఒకటే పీస్ ఉంది, అది లాస్ట్ పీస్ అనమాట. ఓకేనా? ఇదిగోండి, ఇలా లక్ష్మీ అమ్మవారితో ప్యాటర్న్ అయితే ఇలా వస్తుందండి. ప్రీమియం క్వాలిటీలోనే వస్తుంది విత్ ఇయర్ రింగ్స్ అనమాట మీకు. ఇదిగోండి, మీకు ఫస్ట్ క్వాలిటీ వస్తుందండి ప్రీమియం మ్యాట్లో. ఇదే మనం సిక్స్ నైంటీ నైన్ కూడా సేల్ చేస్తాం మీరు ప్రీవియస్గా చూసినట్లయితే. ఓకేనా? డిఫరెన్స్ ఉంటుందండి. ఓకేనా? షైనింగ్ అనేది మీకు డిఫరెన్స్ వస్తుంది. ఓకే, చూసుకోండి. ఇదైతే మీకు సెవెన్ నైంటీ నైన్ పడుతుందండి. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇదిగోండి, మీకు ఫస్ట్ క్వాలిటీ వస్తుంది ప్రీమియం మ్యాట్లో. ఇయర్ రింగ్స్ వచ్చి ఇలా వస్తాయండి. బ్యాక్ సైడ్ పుషర్ వస్తుంది. లెంత్ ఇంత మీరు చక్కగా ఇక్కడ వరకు వేసుకోవచ్చు అండి, ఐడియా కోసం. ఓకేనా? చూడండి, ఇంత వస్తుంది. ఇదైతే మీకు seven ninety nine free shipping అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా? సెవెన్ నైంటీ నైన్ లాంగ్ అండి, షార్ట్ కాదు, షార్ట్ కూడా కాదు. అండ్ బ్యాక్ సైడ్ చూసుకోండి, మొత్తం స్టోన్స్తో నీట్ ఫినిషింగ్ అనేది వచ్చిందండి. చెక్ చేసుకోవచ్చు మీరు. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు బెస్ట్ క్వాలిటీ వస్తుంది అండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది లక్ష్మీ అమ్మవారితో మీకు షార్ట్ విత్ లాంగ్ అండి, కాంబో వస్తుంది with two sets of earrings అండి. మీకు టూ రెండు వస్తాయి. మీరు ఇది విడిగా యూజ్ చేసుకోవచ్చు, మామ్ అండ్ డాటర్ అలా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే two sets of earrings వచ్చేస్తాయి కాబట్టి. ఇదిగోండి, ఇయర్ రింగ్స్ అయితే ఇలా వస్తాయి. ఇది కూడా మీకు బెస్ట్ క్వాలిటీ అనమాట. ప్రీమియం మ్యాట్లో వచ్చేస్తుందండి. సో నచ్చిన వాళ్ళైతే చూసుకోండి ఎంత బాగుందో. బ్యాక్ సైడ్ పుషర్ వస్తుంది.
ఈ సెట్కి మంచి రివ్యూస్ కూడా ఉన్నాయండి వీటికి. ఇది వచ్చి షార్ట్ మీకు, ఇదిగోండి మీకు ఇలా వస్తుందండి. షార్ట్ వచ్చింది, లాంగ్ వచ్చిందండి. With two sets of ear రింగ్స్తో మీకు బెస్ట్ క్వాలిటీ చూసుకోండి దగ్గరగా కూడా. ఓకేనా, ఎంత చక్కగా ఉందో, ప్రీమియం క్వాలిటీలో వచ్చేస్తుందండి మీకు. Two sets of earrings mom and daughter చక్కగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే లాంగ్ వడ్డానంలా యూజ్ చేసేసుకోవచ్చు. ఇంత బాగుంటుంది మీకు. రెండు కలిపి బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయండి. Combo thirteen fifty free shipping అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అండి. మీకు చాలా మంచి ప్రైస్, మీకు ఫినిషింగ్ చాలా బాగుందండి. చూసారు కదా, మొత్తం ఇలాగా మనకి పర్ల్స్తోనే వచ్చిందండి, అంతా లక్ష్మీ అమ్మవారు. ఓకే, ఇందాక మనం చాంద్బాలి ప్యాటర్న్లో చూసాం కదండి లాంగ్, అది దాంట్లో కూడా లక్ష్మీ అమ్మవారే వస్తారండి. ఇదంతా కూడా ఇక్కడ మాత్రమే గాడ్ మోటివ్ ఉండదు, కానీ ఇక్కడ ఈ సైడ్లో అయితే ఉంటుందండి. ఓకేనా, నచ్చిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేసేయండి. Thirteen fifty free shipping. Next వచ్చేసి మనకి ఈ నెక్ పీస్ అండి, చాలా బాగుంటుంది. సింపుల్ నెక్ పీస్ అనమాట. సింపుల్గా చిన్న చిన్న పార్టీస్ కానీ లేదంటే కిడ్స్కి వేద్దాం అనుకుంటే కానీ చాలా మంచి పీస్. ఓకేనా, మీకు ఇది డార్క్ గ్రీన్ అండి, బ్లాక్ అయితే కాదు, బ్లాక్గా అనిపిస్తుంది కదా, కాదు. అండ్ మీకు ఈ చైన్ చూస్తే క్వాలిటీ అనేది అర్థమవుతుంది మీకు. కంప్లీట్ మైక్రో ప్లేటెడ్ అండి, సేమ్ gold లుక్ ఉంటుంది. మీరు గోల్డ్తో చక్కగా మ్యాచ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ చైన్ ఎంత ఎక్స్టెన్షన్ వచ్చేసిందండి. సో ఎవరైనా ఎంత హెల్దీ నెక్ వాళ్ళైనా చక్కగా వేసుకోవచ్చు. అండ్ లెంత్ కూడా చెక్ చేసుకోండి, మీకు సెవెంటీన్ టు ఎయిటీన్ ఇంచ్ అయితే ఉంటుందండి. నెక్కి కరెక్ట్గా రావాలి అని అనుకున్నా వేసుకోవచ్చు, ఎందుకంటే ఇంత చైన్ వచ్చేసింది కదా మనకి. ఓకేనా, మీకు లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఇలా వస్తుంది, చూసారా? మొత్తం స్టోన్ వర్క్ వచ్చి చక్కగా, అంటే సింగిల్ లైన్ కావాలి అనుకునే వాళ్ళైతే మిస్ చేసుకోవద్దండి. లుక్ వైజ్ మీకు ఎలా ఉంటుంది అంటే కనుక ఇదిగోండి ఇలా వస్తుంది. ఓకేనా, ఇదిగోండి ఇప్పుడు తెలుస్తుంది కదా గ్రీన్ కలర్, మీకు ఇలా సింపుల్గా ఉంటుందండి. అది అటు మీకు బెస్ట్ ప్రైస్లో కూడా వచ్చేసింది. కావాలి అనుకునే వాళ్ళైతే మిస్ చేసుకోవద్దు, ఫ్రీ షిప్పింగ్లో అండి. ఒక ఇది న్యూ ప్రోడక్ట్స్ మనం శాంపిల్కి అయితే తీసుకొచ్చాను. సో కావాలి అనుకునే వాళ్ళైతే మిస్ చేసుకోవద్దు. ప్రీ బుకింగ్ కూడా ఉంటుందండి వీటికి కావాలి అనుకుంటే. ఓకేనా, ఇలా ఉంటుంది లుక్ వైజ్, చాలా చాలా బాగుందండి, సింపుల్గా ఉంటుందన్నమాట. ఓకేనా, నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి మీకు only two ninety nine free shipping అండి. మీకు ఈ పాలిష్ అనేది గ్యారెంటీడ్ వస్తుందండి సిక్స్ మంత్స్ చక్కగా. అంత మంచి పీస్ మీకు టూ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. దీంట్లో ఇంకొక కలర్ కూడా వచ్చిందండి, టూ కలర్స్ అనమాట, వైట్ విత్ గ్రీన్.
వచ్చింది. ఒకవేళ అది కావాలి అని అనుకుంటే అది కూడా తీసుకోవచ్చు అండి. రెండు కూడా టూ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. ఓకేనా? ఇదిగోండి, ఇది ఇలా వచ్చింది. ఆల్టర్నేట్గా మనకి కలర్స్ అనేది వచ్చేసింది. కావాలి అని అనుకుంటే కనుక ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి, చూసుకోండి. ఓకేనా? కలర్ ఈ కలర్ అనమాట, మనకి బ్లాక్లా తెలుస్తుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Two ninety nine free shipping అండి. Two ninety nine free shipping. ఓకేనా? తెలుసు కదండి, రెండు ఫ్రీ ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్స్ తీసుకుంటే మైనస్ అవుతుందండి. మైనస్ సిక్స్టీ అనేది మీకు బ్యాక్ వస్తుంది. ఈ రెండు ఇలా కావాలి అని అనుకుంటే కనుక మైనస్ సిక్స్టీ కూడా అవుతుంది. ఒకవేళ ఇద్దరు అమ్మాయిలు ఉన్నా చక్కగా రెండు పీసెస్ ఇది, రెండు పీసెస్ ఇవి ఉన్నాయండి, తీసుకోవచ్చు. ఓకేనా? చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకుంటే. అండ్ క్వాలిటీ చూసుకోండి, థిక్నెస్ వచ్చిందండి అది gold చైన్ అనేది. నేను ఎక్కడికన్నా మీకు డైరెక్ట్గా బాగుంటుందండి. ఈ లైటింగ్ ఎంతో ఈరోజు డల్గా ఉంది. నెక్స్ట్ మనకి ఇది ఒక నెక్ పీస్ అండి. చూడండి, ఇవి కూడా gold హారంకి చక్కగా మ్యాచ్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా మనకి సిక్స్ మంత్స్ పాలిష్ గ్యారెంటీడ్ అండి. చూడండి నెక్ పీస్, హాట్ వాటర్ తగలకుండా, పర్ఫ్యూమ్స్ తగలకుండా యూజ్ చేసుకుంటే మీకు చక్కగా ఇయర్సే వస్తుందండి. సేమ్ gold లుక్ ఉంటుంది చూడండి. gold వాటికి మ్యాచ్ చేసుకోవచ్చు. హారం ఉండి మాకు ప్లెయిన్ gold ఇష్టపడే వాళ్ళకి మంచి పీస్ అనమాట. దీంట్లోనే డై gold, హై గోల్డ్లో వస్తుందండి టూ హండ్రెడ్ వాటిలో కూడా. ఓకేనా? ఇది వచ్చేసి మీకు మైక్రో ప్లేటింగ్లో వస్తుంది. ప్యూర్ క్వాలిటీ చూసుకోవచ్చు. సేమ్ gold చైన్ ఉంటుందండి. ఫినిషింగ్ కూడా చాలా సేమ్ gold లెక్కనే వచ్చింది. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. లుక్ వైజ్ ఇలా ఉందండి. చైన్ కూడా మీకు చక్కగా ఎంత పెద్దగా వచ్చేసింది. సో ఎలాంటి వాళ్ళైనా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. లుక్ వైజ్ ఇలా ఉంది. వేసి చూపిస్తాను. సో మీకు కిడ్స్ కూడా చక్కగా ఉంటుందండి. ఓకేనా? gold వేసేవాళ్ళు మంచిగా gold లానే తెలియాలి అనుకుంటే చక్కటి పీస్ అనమాట. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇది వచ్చేసి మీకు త్రీ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Three forty free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? క్లారిటీ లేదు ఈరోజు, బట్ బాగుందండి. ఇదిగోండి, దగ్గరగా మంచిగా తెలుస్తుంది, సింపుల్గా వచ్చింది. ఓకేనా? నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇలా ఉంది ఇట్లా. ఓకేనా? చూడండి ఇంత లెంత్ వచ్చేసింది మనకి. చాలా ఎలాంటి వాళ్ళకైనా చక్కగా అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి నెక్ లెంత్ బట్టి.
ఇదిగోండి ఈ పీస్ అండి, డార్క్ గ్రీన్లో అయితే రీస్టాక్ అయింది. చాలామంది అడిగారండి అప్పుడు లైట్ షేడ్లో వచ్చినప్పుడు. సో కావాలి అనుకునే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా చాలా బాగుంది. లాంగ్ హారం విత్ ఇదిగోండి గ్రీన్ బీడ్స్ అండ్ పర్ల్స్ వచ్చేసాయి కింద మోనాలిసా బీడ్స్తో. చాలా చక్కగా వచ్చిందండి. ఇదిగోండి ఇవంతా అన్కట్స్ అయితే వచ్చాయి లక్ష్మీ అమ్మవారితో. చాంద్బాలి ప్యాటర్న్లో కింద లక్ష్మీ అమ్మవారు అనేది ఇచ్చేసారండి డిజైన్లో. ఓకేనా, చాలా బాగుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మంచిగా వచ్చాయి. ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుంది. ఈ పార్ట్ వచ్చేటప్పటికి అంతా కూడా సింపుల్గా వచ్చిందండి. ఇదిగోండి, ఓకేనా. లాంగ్ హారాలు కావాలి అని అనుకుంటే మంచి పీస్. ఇదిగోండి ఇలా ఉంటుంది లుక్ వైజ్. ఓకేనా, విత్ ఇయర్ రింగ్స్ అండి. దగ్గరగా కూడా చూసుకోవచ్చు. ఇవంతా అన్కట్స్లో వచ్చాయండి. ప్రీమియం క్వాలిటీలో ప్రీమియం మ్యాట్లో అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే పుషర్ వచ్చేసింది. ఓకేనా, చూడండి. ఇదిగోండి మీకు ఇది దగ్గరగా కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ అనేది మంచి ఫినిషింగ్ అయితే వచ్చేసిందండి. ఇదిగో ఓకే, నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి మీకు. బెస్ట్ ప్రైస్ అండి, eleven ninety nine free shipping అండి. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీది మీకు చక్కగా just eleven ninety nine free షిప్పింగ్లో వచ్చేసింది. కావాలి అని అనుకునే వాళ్ళైతే మిస్ చేసుకోవద్దండి. మీకు పండగ ఆఫర్లో బెస్ట్ ప్రైస్లో వస్తుంది, మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకేనా, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా చక్కటి పీస్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ పీస్ అండి. చోకర్ నెక్కి కరెక్ట్గా ఫిట్ అయ్యేలాగా అండ్ ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంది చూసారా. సో ఎలాంటి నెక్ వాళ్ళకైనా అడ్జస్ట్ చేసుకునేలాగా మంచి నెక్ చోకర్ అండి. మనం కరెక్ట్గా ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు, కొంచెం కిందకైనా సరే. మనకి ఈ ప్యాటర్న్లో పీకాక్స్తో, అంటే గాడ్ మోటివ్స్ ఏం లేదు, చాలా మంచిగా వచ్చేసిందండి మీకు మంచి ప్రైస్లో ప్రీమియం క్వాలిటీలో. ఇలాంటి వాటి కోసం చూసేవాళ్ళు సింపుల్గా ఉండాలి అండ్ మంచి లుక్ ఉండాలి, ఇంకేం వేసుకోనక్కర్లేదు, ఒక్కదాంతో సరిపెట్టుకుందాం అనుకుంటే ఇది ఒక బెస్ట్ పీస్ అండి. చూడండి మీకు ఎంత ఎంత స్టోన్ వర్క్ వచ్చేసింది. ఇక్కడ మాత్రమే మనకి ఇలా వచ్చిందండి, ఇదంతా స్టోన్. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇలా వచ్చేసింది. ఇక్కడ మనకి అటాచ్మెంట్స్ అనమాట. ఇక్కడ ఒక ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, ఇలా ఎక్కడ అయితే అక్కడ వంగేలాగా మంచిగా వచ్చింది. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. అండ్ బుటాస్ చూసారా, చాలా హెవీగా వచ్చాయండి. ఇదిగోండి పీకాక్స్తో మనకి ఫ్రంట్లో ఏదైతే డిజైన్ వచ్చిందో కెంపు పచ్చలతో అలా మొత్తం వచ్చింది చూసారా. బ్యాక్ సైడ్ డిజైన్ లేదు, జాలీ ప్యాటర్న్ వస్తుంది కదా, అలా లేకుండా మొత్తం బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ అంతా కూడా డిజైన్ వచ్చేసింది. అండ్ పెద్ద బుట్టాస్ అండి, ఇంత బ్రాడ్గా ఉన్నాయి. ఇంత పెద్ద సైజ్ ఇష్టపడే వాళ్ళు చూసారా, నా వేళ్ళు సైజ్ మొత్తం కవర్ అయిపోయింది, అంత చక్కగా ఉన్నాయి. బ్యాక్ సైడ్ పుషర్ అయితే వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో. బెస్ట్ ప్రైస్ అనమాట, one of the best piece ఇది మీకు పండగకి చూసుకోండి. ఇది only eight ninety nine free shipping అండి. Eight ninety nine free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు, ఓకేనా. చూడండి ఎంత బాగుందో. నచ్చిన వాళ్ళైతే మిస్ చేసుకోవద్దండి. దగ్గరగా కూడా చూపిస్తాను ఒకసారి, మీకు క్వాలిటీ అనేది తెలుస్తుంది. ఇదిగోండి, ఓకేనా. పైన కెంపు వచ్చేసి కింద అంత ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఇక్కడ ఫినిషింగ్ ఎంత బాగుందో చూసుకోవచ్చు మీరు. నీట్గా వచ్చిందండి కార్వింగ్ అనేది, ఎంత బాగుందో చూడండి. ఓకే, ప్రీమియం క్వాలిటీలో వచ్చేసింది. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దండి అస్సలు. Eight ninety nine. Next వచ్చేసి మనకి ఈ హారం అండి. చూడండి ఇక్కడంతా మనకి బ్రోచర్ వచ్చేసి కింద మనకి హార్ట్ షేప్లో పర్ల్స్ వచ్చేస్తాయండి ఇంట ఇలా, ఓకేనా. త్రీ లైన్స్లో మనకి చూసారు లేయర్ టైప్లో స్టెప్ చైన్లో మనకి gold లా కాకుండా ఇలా ఇచ్చేసారు. చాలా బాగుందండి లుక్ వైజ్ కూడా. అండ్ ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా మనకి ఇలాగా చూసుకోండి హార్ట్ షేప్ వచ్చి లోపల gold బాల్ అనేది వచ్చింది. ఇక్కడ వచ్చేటప్పటికి పర్ల్ వచ్చింది, ఇక్కడ gold బాల్ వచ్చింది. చూడండి బ్యాక్ సైడ్ ఎక్స్టెన్షన్ కూడా వచ్చింది. మీకు లుక్ వైజ్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను చూపిస్తాను చూడండి, ఓకేనా. విత్ బ్యాక్ చైన్ మీకు థర్టీ ఇంచెస్ వరకు వచ్చేస్తుందండి. థర్టీ ఇంచ్ ఉంటుందండి బ్యాక్ చైన్తో పాటుగా మీకు. ఇదిగోండి ఇలా ఉంది. నేను ఇంకా బ్యాక్ సైడ్ అయితే లింక్స్ పెట్టానండి, వదిలేసానండి. ఈ లెంత్ వచ్చింది. ఇంకా మీరు లాస్ట్ లింక్కి పెట్టుకుంటే ఇంకా కింద వరకు వస్తుందండి. చాలా చాలా బాగుందండి. డిఫరెంట్గా ట్రై చేద్దాం, మీకు బెస్ట్ ప్రైస్లో ట్రై చేద్దాం అంటే ఇలా ఇది ట్రై చేయొచ్చు. లుక్ వైజ్ అయితే ఇలా ఉంది చూసుకోండి క్వాలిటీ అనేది, ఓకేనా. ఇదిగోండి ఇది ఒరిజినల్గా మీకు ఇలా ఉంటుంది, దగ్గరగా తెలుస్తుంది కదా. ఓకే, ఇదండి. ఇయర్ రింగ్స్ ఏం రాలేదండి, ఓన్లీ సెట్ అనమాట. దానికి నచ్చిన వాళ్ళైతే మిస్ చేసుకోవద్దండి. ఇది మీకు ఎయిట్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎయిట్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ పీసెస్ అండి. అంటే మనకి ఇలాగా నాను ప్యాటర్న్లో వస్తుంది కదా, నాను చైన్కి కింద అనేది మనకి చూడండి బీడ్స్ క్వాలిటీ ఎంత బాగుందో. ఇలా మనకి బీడ్స్ హ్యాంగింగ్ వచ్చేసింది. That gold caps అనమాట. గోల్డ్లో వచ్చినట్టు పైన కింద gold క్యాప్స్ అయితే వచ్చేసాయి చూడండి. ఓకే, లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది మీకు. ఓకేనా? నెక్కి అందంగా ఉంటుందండి పెట్టుకుంటే, మనకి కిడ్స్కైనా కావచ్చు ఎవరికైనా కావచ్చు, చాలా బాగుంటుంది మీకు. ఇదిగోండి చాలా మంచి లుక్ వస్తుంది. ఓకేనా? ఇదండి లుక్ వైజ్ మీకు ఎంత మంచిగా వచ్చేసింది. బీడ్స్ అయితే మీకు మంచి క్వాలిటీలో అయితే వచ్చేసాయి. ఇవంతా కూడా మనకి జనరల్గా ఇలాంటి చైన్ ప్రీమియం మ్యాట్లో వస్తుంది కానీ ఇది వచ్చేసి మీకు మైక్రో ప్లేటింగ్లో వచ్చేసిందండి. సిక్స్ మంత్స్ పాలిష్ గ్యారంటీడ్ అనమాట. చాలా అందంగా ఉంది. నచ్చిన వాళ్ళు అయితే మిస్ చేసుకోవద్దండి. ఓకేనా? ఇది నార్మల్. ఓకే, ఇలా ఉంది. ఓకేనా? లుక్ వైజ్ చాలా చాలా బాగుందండి. కావాలి అనుకునే వాళ్ళైతే మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మీకు three ninety nine free shipping అండి. బీడ్స్కి పడుతుంది price three ninety nine free shipping. నచ్చిన వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దండి. లుక్ వైజ్ కూడా చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి కరెక్ట్గా నెక్ లెంత్ వస్తుందండి, ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఇంచెస్. కావాలి అని అంటే బ్యాక్ సైడ్ ఎక్స్టెన్షన్ యాడ్ చేసుకోవచ్చు అండి, ఎక్స్టెన్షన్ చైన్. ఓకే, చూడండి మీకు థర్టీ సిక్స్ సెంటీమీటర్స్ వచ్చేస్తుంది. చూడండి ఎయిటీన్ కదా, eighteen plus eighteen thirty six సెంటీమీటర్స్లో వచ్చేస్తుంది. థర్టీ సిక్స్ సెంటీమీటర్స్ అంటే ఎన్ని ఇంచెస్ మీకు ఎంతవరకు వస్తుంది అనేది చూసుకొని దాన్ని బట్టి అయితే బుక్ చేసేసుకోండి. చాలా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి పీస్. ఈవెన్ కిడ్స్కి అయితే బ్యాక్ సైడ్ ఎక్స్ ఇక్కడ డిఫరెంట్గా వేద్దాం అనుకుంటే కొంచెం ఎక్స్టెన్షన్ యాడ్ చేసుకొని వడ్డానంలా యూజ్ చేసేసుకున్న గల్గల్ మనం బాగా ఊగుతాయి. ఓకేనా? లుక్ వైజ్ అయితే బాగుందండి. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. అంతా కూడా మైక్రో ప్లేటింగ్లో మంచి పాలిష్లో వచ్చేసింది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఫార్మింగ్ అండి. ఫార్మింగ్ తెలుసు కదండి, కాస్ట్ ఉంటుంది. ఫార్మింగ్ ఏంటంటే pure one gram gold polish అనేది మనకి వేస్తారు. ఓకేనా? ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. మొత్తం గోల్డ్లా కావాలి అని అనుకుంటే ఇలా వస్తుంది అనమాట. ఇవి ఇవేంటి అంటే షైనింగ్ ఉండవండి. చూడండి మనకి ఇట్లాగా వచ్చేసింది. మధ్యలో ఫ్లవర్ వచ్చి ఈ ప్యాటర్న్లో అయితే వచ్చిందండి. చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా అయితే ఉంటుంది. మీరు సైజ్ కూడా చూసుకోవచ్చు. ఫార్మింగ్ కాస్ట్ పడుతుందండి. మీకు ఫార్మింగ్ ఇష్టపడే వాళ్ళు అయితే చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మనకి బాగా తమిళనాడులో యూజ్ చేస్తారు. ఇదిగోండి ఎయిటీన్ సెంటీమీటర్స్ అయితే వచ్చేసింది మీకు. సెవెంటీన్ అయితే ఉంది కంపల్సరీ, చూసుకోండి. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. ఓకేనా?
ఫార్మింగ్ క్వాలిటీ అండి, మైక్రో ప్లేటెడ్ కాదు. సో ఫార్మింగ్ ఇష్టపడే వాళ్ళు తీసుకోవచ్చు అండి. Pure one gram gold polish అనేది వస్తుంది మీకు. ఇదైతే మీకు టూ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. టూ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. వే వేటితో పాటు అయినా తీసేసుకుంటే మీకు అదే షిప్పింగ్లో వచ్చేస్తుందండి. చూడండి, సేమ్ gold ఉంటుంది. ఇదే మనం మైక్రో ప్లేటింగ్ అయితే టూ ఫిఫ్టీ విత్ ఫ్రీ షిప్పింగ్లో కూడా వచ్చేసేది. నిన్న పెట్టాం కదండి, అవి జస్ట్ మనకి వన్ ఫిఫ్టీ అలానే పడినాయి. సో అది డిఫరెన్స్ అయితే ఉంటుందండి మీకు. ఓకేనా? ఇది నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదిగోండి ఏడీ స్టోన్స్తో వచ్చిందండి బ్రేస్లెట్ అనేది, చాలా బాగుంది. ఇది కూడా అండి మైక్రో ప్లేటింగ్తో వచ్చేస్తుంది ఇదైతే. ఇదిగోండి అంతా స్టోన్ వర్క్ వచ్చింది. లుక్ వైజ్ అయితే చూసుకోండి, బాగుందండి. మీకు లెంత్ కూడా చూసుకోవచ్చు. చిన్నగా మీకు కావాలి అని అంటే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు అండి చైన్ అనేది. బట్ ఇదైతే మీకు చిన్నగానే వచ్చింది, మీరు చూసుకోవచ్చు. లెంత్ ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ అలానే వచ్చిందండి. నాకు కరెక్ట్గా సరిపోతుందండి టూ టూ ఫోర్ సైజ్కి. ఓకేనా? కావాలి అని అంటే లింక్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది, చూసుకోండి. డిఫరెంట్గా ఉంటుందండి, మనకి అస్తమాను దొరకవు కదా ఇలాంటివి. సేమ్ ప్రైస్ అండి, టూ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. ఈ స్టోన్కి పడుతుంది మనకి కాస్ట్. ఓకేనా? ప్యాటర్న్ కానీ చాలా డిఫరెంట్గా ఉందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి ఈ స్టడ్స్ అండి. చూడండి, ఇవన్నీ మీకు కోయంబత్తూర్ పాలిష్ వినే ఉంటారు, అందరూ తెలిసే ఉంటారు కదా. దానికి ఒక స్పెషాలిటీ అనేది ఉందండి. సేమ్ ఇవన్నీ కూడా మీకు అదే ఆ పాలిష్లో వచ్చాయి. అందుకే మీకు కొంచెం లిటిల్ కాస్ట్ అనేది అనిపిస్తుందండి, బట్ అదే క్వాలిటీ ఉంటుంది మీకు, అంతకు మించిన క్వాలిటీ అనమాట. మీకు ఉన్న దాంట్లోనే మీకు బెస్ట్ ప్రైస్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. చూడండి, బ్యాక్ సైడ్ స్క్రూ వస్తుంది, సేమ్ గోల్డ్లా ఉంటాయండి. ఇది సింగిల్ కాంబో ఉందండి, మీకు మైక్రో ప్లేటింగ్లో వస్తుంది. మొత్తం కూడా పాలిష్ గ్యారెంటీడ్ అనమాట. మీరు సిక్స్ మంత్స్ అందుకని చూసుకోండి. ఇది ఈ కలర్ అండ్ ఈ కలర్ రెండు కాంబో అండి. మీకు ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏడీ స్టడ్స్ అండి, కంప్లీట్గా ఇలా స్టడ్స్ ఇష్టపడే వాళ్ళు అయితే మిస్ చేసుకోవద్దు. మొత్తం మీకు స్క్రూ బ్యాక్తో చక్కగా వచ్చేసాయి. లుక్ వైజ్ చూసుకోండి ఒక్కసారి. ఓకేనా? నచ్చిన వాళ్ళు అయితే మిస్ చేసుకోవద్దండి. మీకు విడిగా తీసుకున్న ఎక్కువ పడుతుందండి, రెండింటి పైన ఒకటే షిప్పింగ్లో చక్కగా వస్తాయి కాబట్టి ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు అయితే మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదిగోండి, ఇది చూసారా, వీటి కోసం మనం వెతుకుతూ ఉంటాం. ఈ కలర్ కా వంకాయ కలరు, వంకాయ రంగు అని అంటాం కదా, ఇదిగోండి పర్పుల్ వైలెట్ ఏదో సేమ్ అండి, సేమ్ క్వాలిటీ, మీకు బెస్ట్ క్వాలిటీ, సేమ్ గోల్డ్లో ఉంటాయండి. ఇలాంటివి మనం గోల్డ్లోనే చూస్తూ ఉంటాం కదా. విత్ వైట్ అండ్ బ్లాక్ అనమాట. కాంబో మాత్రమే వస్తుందండి. దయచేసి విడిగా అయితే మీకు టూ నైంటీ పడిపోతుంది, చూసుకోండి. బ్యాక్ సైడ్ స్క్రూ వస్తుందండి. వైట్ విత్ ఇది ఇది కూడా సింగిల్ కాంబో అండి. చాలా చాలా బాగుంటుంది. కిడ్స్కైనా బాగుంటుంది, లేదంటే ఇలా సింగిల్ చిన్న చిన్నగా ఇష్టపడే వాళ్ళు అయినా సరే చాలా బాగుంటుందండి. లుక్ వైజ్ కూడా కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Four ninety nine free shipping అండి. ఈ కాంబో ఇలా కావాలి అని అనుకుంటే four ninety nine free shipping. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, క్వాలిటీ చూసుకోండి. సేమ్ గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటుందండి. ఇదిగోండి, ఓకేనా. స్క్రూ బ్యాక్ ఇదిగోండి, మందంగా కూడా చూసుకోవచ్చు మీరు. ఇది నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. లుక్ వైజ్ అయితే మీకు ఇలా వస్తాయి, ఓకేనా. చిన్న డ్రాప్స్ ఇచ్చేసారు, పైన కూడా డ్రాప్ షేప్లో వచ్చింది. ఓకే, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. బట్ ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి సింగిల్ ఉందండి. ఇదిగోండి మూవ్ అవుతున్నాయి, ఇదిగోండి మూవ్ అవుతున్నాయి, మళ్ళీ పట్టుకునేటప్పటికి అలా అనిపిస్తుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదిగోండి ఈ హారం చూసారా, ఇలా చిన్న చిన్న మ్యాంగో ప్యాటర్న్లో అనమాట, మామిడి పిందెలు ఆ ప్యాటర్న్లో వచ్చేసింది, చూసుకోవచ్చు. ఇదంతా ఇలా ఉందండి, ఓకేనా. లాంగ్ హారం మీకు లాంగ్లో వస్తుంది. అండ్ మిడ్ లెంత్ అయినా వేసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ థ్రెడ్డే కాబట్టి మీకు ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు. లుక్ వైజ్ కూడా చాలా బాగుంది అండ్ సింపుల్గా కూడా ఉందండి, ఓకేనా. విత్ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనమాట. అంతే పెద్దగా వచ్చాయి, కొంచెం పెద్దగా ఇష్టపడే వాళ్ళు. ఇదిగోండి అన్కట్ స్టోన్స్తో వచ్చిందండి కంప్లీట్గా. మీకు నెక్ సెట్ కానీ సో స్టోన్స్ పడిపోతేనే భయం అక్కర్లేదు, మంచిగా లోపలికి ఫిక్స్ చేసి ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే పుషర్ వచ్చిందండి, లైట్ వెయిట్లోనే ఉంది. సో కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. నేను వేసి కూడా చూపిస్తాను మీకు. ఇయర్ రింగ్స్ చూసారా ఎంత బాగున్నాయో చూడండి. మీకు లుక్ వైజ్ అయితే ఇలా వచ్చేసిందండి. ఇదిగోండి, ఓకేనా. విత్ ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయి చూడండి. పెండెంట్ కానీ ఇయర్ రింగ్స్ కానీ లుక్ వైజ్ కూడా చాలా మంచిగా వచ్చింది. కావాలి అనుకునే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు మంచి ప్రైస్లో వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఇంత లాంగ్ హారం, ఇంతటి లాంగ్ హారం Just ten ninety nine free shipping అండి. అంటే మీకు చూడండి ఎంత మంచిగా వచ్చేస్తుందో, మొత్తం అన్కట్ స్టోన్స్ది. జస్ట్ మీకు thousand ninety nine free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి, ఓకేనా? ఇలా నెక్స్ట్ వచ్చేసి గివ్ అవే తీద్దామండి, ఓకేనా? ఫార్టీ ఫోర్ లైక్స్ వచ్చాయి, హండ్రెడ్ లైక్స్ అయితే రాలేదండి. థర్టీన్ కమెంట్స్ మాత్రమే వచ్చాయండి, ఫార్టీ ఫోర్ లైక్స్ వచ్చినా సరే. చేవితి యాషికానా అయాషిక ఆర్ కంగ్రాట్స్ అండి, లైక్ నెంబర్ ఫిఫ్టీన్ అన్నారు, thank you so much. ఇదిగోండి ఈ బ్యాంగిల్స్ అయితే వస్తాయి. అండ్ లైక్ నెంబర్ కరెక్ట్గా ఉండాలి అండ్ సబ్స్క్రిప్షన్ స్క్రీన్ షాట్ అయితే ఉండాలి. ఎయిటీ షిప్పింగ్ పే చేయాల్సి ఉంటుందండి. అండ్ వన్ అవర్ లోపు అయితే క్లెయిమ్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితేనే మెసేజ్ చేయండి ప్లీజ్, ఓకేనా? Thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడా, చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, bye.